జరిగిన సంస్కృతి ఏనాడు 2011 నుంచి ఉంది రెండు వర్గాలకి. ఒక వర్గం ఇసుకపాళెం అక్కడే ఉన్నారు. 2019 దాకా చిన్న చిన్న కలవాలు కూడా లేవు. మధ్య మధ్యలో అప్పుడప్పుడు వస్తున్నారు, అప్పుడు వస్తున్నారు. మీ టైంలో ఇరు వర్గాలని మీ ఆధిపత్యం కోసం పెంచి పోషించి మీరే తలకాయలు గోలు కొట్టించి మీరే చేసి కేసులు పెట్టించి ఆ రోజు చేశారు. అది 2 నెలల క్రితం కేసు కొట్టేయడం జరిగింది. ఆ కక్షలో వాళ్ళిద్దరు ఇరు వర్గాలతో పాటు ఉండగా ఇది జరిగింది బాబు. అంతేగాని తెలుగుదేశం పార్టీ వారికి కానీ అటువంటి ప్రోత్సహించే సంస్కృతి తెలుగుదేశం పార్టీ నాయకులు కానీ కార్యకర్తలు కానీ ఎవరో కూడా చేయరు. మీరు మరొకసారి మాట్లాడేటప్పుడు వాస్తవాలు తెలుసుకొని మాట్లాడాలని మీకు మేము సూచన చేస్తా ఉన్నాం. అంటే తెలుగుదేశం పార్టీ అంటేనే ఒక క్రమశిక్షణ కలిగినటువంటి పార్టీ. పార్టీ నాయకులు ఎక్కడా కూడా చిన్న చిన్న పొరపాటు చేసే సందర్భాలు కూడా ఉండవు. ఒక వారం 10 రోజుల క్రితం ఒక పోల్నాడు చెరువు గ్రామంలో హత్య జరిగింది. దాని గురించి మాజీ శాసనసభ్యులు ఒక 4 రోజుల క్రితం ప్రెస్ మీట్ ఏర్పాటు చేసి ఇది హత్యా రాజకీయాలు ఆయనే చెప్పాడు. ఏమని, ఆ ఎమ్మెల్యే గారు నేను ఎస్పీ గారిని అడిగాను, డిఎస్పీ గారిని అడిగాను, సిఐ గారిని అడిగాను. మా ఎమ్మెల్యే గారు గౌరవంగా సిఐ గారికి డిఎస్పీ గారికి తక్షణం ఆ హత్య వెనక ఎవరున్నా కూడా అరెస్ట్ చేయమని చెప్పారు. మీరు అంతవరకు సంతోషం మాకు కూడా, ఎందుకంటే మీరు చెప్పిన దానిలో బాగుంది, మేము కూడా దానికి అభినందిస్తున్నాం మిమ్మల్ని కూడా. హత్యా రాజకీయాల గురించి మీరు మాట్లాడకూడదు. ఎందుకంటే 2019 నుంచి ఈ మండలంలో 2024 వరకు అనేక కుట్లాటకి అనేక తగాదాల కారణం మీరు, మీ నాయకులు. ఈరోజు పోల్నాటి చెరువులో జరిగిన హత్య 2021 ఏప్రిల్ నెలలో ఇరు వర్గాలు తలకాయలు పగలు కొట్టుకొని అటెంప్ట్ మర్డర్ కేసులు పెట్టుకొని ఉండే నాయకులు. ఇరు వర్గాలు మీ పార్టీకి సంబంధించిన నాయకులే ఇద్దరు కూడా. తర్వాత 2 నెలల క్రితం జరిగినటువంటి మీ రాష్ట్ర పార్టీ ఇచ్చినటువంటి కరెంటు ధర్నా మీద నిరసన తెలియజేస్తే ఈరోజు చంపబడిన వారు, చంపిన వారు ఇద్దరు కూడా ఆ ర్యాలీలో ఉన్నారు. మీరు చూసుకోవాలా? ఇటువంటి దంపతుల్ని మీరు మాట్లాడటం కరెక్ట్ కాదు. ఇప్పుడైనా వాస్తవాలు తెలుసుకోవాలా మీరు మాట్లాడేటప్పుడు. వాళ్ళు తెలుగుదేశం వారా, వైఎస్ఆర్సీపీ వారా, లేదా ఇంకో పార్టీ వారా? మేము పార్టీ గురించి కూడా మాట్లాడటం లే.